Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్ పైన పేర్ని నాని చేసినటువంటి కామెంట్స్, ఆయన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్స్తో ఒక్కసారిగా వైసీపీ నేతలందరూ కూడా షాక్కు గురయ్యారు. ఏంటి పేర్ని నాని వైసీపీ పార్టీలో ఉన్నారు కదా, సడన్గా పవన్ కళ్యాణ్ పైన ప్రేమ ఎందుకు కురిపించారు, ఇంతటికి ఏం మాట్లాడారు, ఏమి ఆయన పైన అంత ప్రేమ ఒలకబోసేశారు అనేది కూడా ఇక్కడ మనం చూసినట్లయితే ఇంతటికి ఏం చేశారు, ఏం మాట్లాడారు అనేది కూడా ఈ వీడియోలో మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తన శాఖ కాకపోయినప్పుడు కూడా ప్రాణాలకు తెగించి సముద్రంలోకి వెళ్ళడం అవన్నీ కూడా మనం చూసాం. రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న దానికి సంబంధించి. అయితే దీనికి సంబంధించి పేర్ని నాని గారు మీడియాతో కూడా మాట్లాడినప్పుడు ఆయన అనుభవం ఉన్న రంగం కాబట్టి షిప్ చుట్టూ గిరగిరా తిరుగుతూ మీడియాలు అంటే వీడియోలు కూడా తీశారని మంచి ప్రయత్నమే, కానీ పవన్ కళ్యాణ్ పర్యటనలో అంతా అయోమయంగా ఉందనేసి కూడా పేర్ని నాని అన్నారు. పోర్టు ఆఫీసర్గా కస్టమ్ ఆఫీసర్లు పవన్తో బోట్లోనే ఉన్నారు. వాళ్ళందరూ షిప్లో ఉండి పవన్ కళ్యాణ్కు పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదనే విషయాన్ని కూడా పేర్ని నాని ఫస్ట్ అయితే స్ప ఆ రకంగా చేయడం జరిగింది, స్పందించడం జరిగింది. పవన్ను షిప్లో ఎక్కొద్దని చంద్రబాబు చెప్పుంటాడనేసి కూడా పేర్ని నాని గారు అన్నారు. లేదా పవన్ కళ్యాణ్ అబద్ధం చెప్తున్నాడా అనేది కూడా ఆయన ప్రశ్నించారు. ప్రాణాలకు తెగించి ఇలా స్టెల్లా షిప్నే ఎందుకు సీజ్ చేశారు అని కూడా ఈయన అనుమానం వ్యక్తం చేశారు. ఈ అనుమానాల్లో కూడా మనకు అనేకమైనటువంటి మరొక అనుమానం కూడా వస్తుంది. అంటే స్టెల్లా షిప్ని ఎందుకు సీజ్ చేస్తున్నామని చెబుతున్నారని కూడా ప్రశ్నించారు. ఇక్కడ కెన్స్టార్ షిప్ దగ్గర ఎందుకు వెళ్ళలేదనేది కూడా ఆయన నిలదీశారు పేర్ని నాని పవన్ కళ్యాణ్. అయితే ఇప్పుడు ఏదైనా ఒక పని అంటే ఒకటేసారి అక్కడ రెండు మూడు షిప్పులు ఉంటే రెండు మూడు షిప్పులు కాదు, ఒక్కొక్క షిప్పుల్లో ఒక్కొక్కరిని ఒక షిప్లో ఈరోజు చేస్తే రెండో షిప్ వారం, రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత అక్కడ కూడా ఆ విధంగా చేస్తూ ఉంటారు. అంటే అన్నీ చేస్తారు, ఒకటి చేశారంటే ఇంకొకటి చేయరని కాదు, ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటారు. అదేమన్నా ఒకే రోజులో అయిపోవడానికి అసాధ్యమైనటువంటి పని. మరి ఇంత చిన్న లాజిక్ ఆయన ఎందుకు గుర్తుపెట్టుకోలేదో చూద్దాం. అయితే కానీ ఒక మంచి విషయాన్ని పవన్ కళ్యాణ్ మెచ్చుకున్నారు కూడా. అంటే సీజ్ the ship అనేసి can star షిప్ని ఎందుకు అనలేదు, అంటే ఆ షిప్ను మాత్రం ఎందుకు సీజ్ చేయమని అనలేదు. I will talk to central minister అన్నారు. కానీ స్టెల్లా షిప్ను ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్లు ముప్పై ఐదు వేల టన్నులు ఎక్స్పోర్ట్ కోసం తెచ్చుకున్నారు. కానీ can star షిప్లో ఒకే ఎక్స్పోర్టర్లు అంటే నలభై రెండు వేల టన్నులు బియ్యం ఎక్స్పోర్టు చేస్తున్నారు. ఆ can star ఎందుకు వెళ్ళలేదు అనేది కూడా ప్రశ్నించారు. అంటే can star షిప్లోకి ఎందుకు వెళ్ళలేదని అనే ఎక్స్పోర్టర్లు పేరు కూడా, అంటే అది ఏదైతే ఉందో ఆ పోర్టల్, ఆ షిప్ ఏదైతే ఉందో అది వేల్పూరి సీను అంటే మంత్రి పయ్యావుల కేశవ్ స్వయాన వియంకుడే ఈ వేల్పూరి సీను. వేల్పూరి సీను ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి బియ్యంలో దొంగ బియ్యం ఉండవా అని కూడా ఆయన ప్రశ్నించారు. ఉండాయా లేవని ప్రశ్నించడం కాదు, మీరు ఆధారాలతో చూపిస్తే అప్పుడు కూటమి ప్రభుత్వం వారిపైన చర్యలు తీసుకోకుండా ఉంటే అది అప్పుడు మనం తప్పుగా మనం భావించాలి. కానీ మీరు అన్నీ క్వశ్చన్స్ చేసేసి వదిలేస్తే దానికి సమాధానాలు చెప్పాలంటే ఏ దానికైనా సరే కొంత సమయం పడుతుంది. ఏదో నోటుకొచ్చింది చెప్పేది కదా, ఆధారాలతో సహా అక్కడ చెప్పాలి. అయితే పీడిఎస్ రైస్ ఉండవా అనేసి కూడా పేర్ని అన్నారు. అయితే మన కళ్ళకు గంతలు కట్టుకుంటున్నారా అనే విషయాన్ని కూడా ఇక్కడ చేశారు. అది పర్మిషన్ ఇవ్వకుండా ఆపింది ఎవరు అని కూడా పేర్ని నాని ప్రశ్నించారు. అయితే ఇక్కడ పేర్ని నాని గారు ఈ విధంగా అనేక అనుమానాలను కూడా అనేక ప్రశ్నలు కూడా సంధిస్తూ పవన్ కళ్యాణ్ గారికి స్పందించారు. ఓకే, ఇదంతా బాగానే ఉంది, కానీ పవన్ కళ్యాణ్ని మనస్ఫూర్తిగా మనం మెచ్చుకోవాల్సిందని కూడా ప్రశంసలు కూడా కురిపించారు. ఏ ఈ ప్రశంసలు చూసి చాలామంది అయితే వైసీపీ నాయకులందరూ కూడా షాక్ గురయ్యారు. ఏంటి సడన్గా పేర్ని నాని ఎలా మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ మంచి పని చేశాడు అనేసి కూడా అంటున్నారు అనే దానికి కూడా చాలామంది వైసీపీ ఫ్యాన్స్ అలాగే పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా షాక్ అయ్యారు. ఇక్కడ ఆయన ఏమన్నారని కనుక మనం చూసినట్లయితే పేర్ని నాని గారు పవన్ కళ్యాణ్ ఏమన్నారనేది కనుక చూసినట్లయితే పవన్ కళ్యాణ్ గారిని అభినందించాల్సిందే అనేసి కూడా చెప్పుకొచ్చారు. ఎందుకు అభినందించాలంటే పవన్ కళ్యాణ్ గారు తన శాఖ కాకపోయినప్పుడు కూడా ప్రాణాలకు తెగించి సముద్రంలోకి వెళ్ళి ఆయన డేర్గా అక్కడ ఆ షిప్ని ఇది చేయడం, సీజ్ చేయడం అని చెప్పడం అని చెప్పడం ఏదైతే ఉందో అదంతా బాగుంది. దీనికి మనం హండ్రెడ్ పర్సెంట్ మనస్ఫూర్తిగా మెచ్చుకోవాలి అనేసి కూడా అభినందించాల్సినటువంటి అంశంగా కూడా పేర్ని నాని అయితే అన్నాడు. కానీ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇట్లా అభినందిస్తూనే మీడియా ముందు ఆయన మాట్లాడేటప్పుడు ఆ షిప్ని ఎందుకు సీజ్ చేశారు, వేరే షిప్ ఉంది కదా, అది పయ్యావుల కేశవ్ వియంకుడు గారిని చేయలేదా, లేదా అక్కడ సెంట్రల్ మినిస్టర్తో ఎందుకు మాట్లాడలేదు, ఇంకొక షిప్లో చేయరా, ఇవన్నీ ఒక సినిమా సెట్టింగ్ లాగా చేస్తున్నారని ఈ రకంగా కూడా కౌంటర్ ఇచ్చారు. ఏదేమైనా మెచ్చుకున్నది మాత్రమే. ఇప్పుడు సోషల్ మీడియాలో జనసేన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా రన్నింగ్ చేస్తున్నారు. ఇది పవన్ కళ్యాణ్ గారిని పేర్ని నాని గారు మెచ్చుకోవడానికి గల కారణం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.